మీరు లూకా సువార్త చూసినప్పుడు లూకా సువార్తలో ధనవంతుల గురించి చాలా ఎక్కువగా మాట్లాడతాడు. మత్తయి,మార్కు,యోహాను ఈ మూడు సువార్తల కంటే కూడా లూకా సువార్తలోనే ధనవంతుల గురించి క్రీస్తు ప్రభు బోధనను ఎక్కువగా నమోదు చేశారు. ఇది ఆయన చూస్తూ ఉన్నప్పుడు రెండో వచనంలో ఒక బీద విధవరాలు 2 కాసులు అందులో వేయుచుండగా చూచి అని చెప్పేసి అంటాడు. ఒక బీద విధవరాలు 2 కాసులు అందులో వేయుచుండగా చూసి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజముగా చెప్పుచున్నాను అని చెప్పేసి అన్నాడు. ఇది మీరు మార్కు సువార్తలో కూడా గమనించినప్పుడు మార్కు సువార్తలో కూడా దీన్ని నమోదు చేస్తూ ఉంటారు. కానీ దాదాపుగా మిగిలిన సువార్త మత్తయిలో, యోహానులో దీన్ని మీరు గమనించరు. ఇక మీరు ఒక వెర్రి ధనవంతుని గురించి, ఆయనకి విస్తారమైనటువంటి పంట పండితే లూకా సువార్త 12వ అధ్యాయము, ఆయనకు ఉన్నటువంటి కొట్లు చాలక వాటిని పగలకొట్టి పెద్దవి కట్టించుకొని నా ప్రాణమా తిన్ను తాగు సుఖించు అని చెప్పేసి చెప్పుకునే ఆ ధనవంతుడు, వెర్రి ధనవంతుడు, వెర్రివాడా అని అన్నాడు కదా దేవుడు. ఆ వెర్రి ధనవంతుడి గురించి మీకు మరెక్కడా కూడా ఉండదు. మత్తయిలో ఉండదు, మార్కులో ఉండదు, యోహాన్లో ఉండదు. అంతేకాదు చాలా ఫేమస్ వచనము లాజరు ధనవంతుని గురించినటువంటి వచనాలు చూస్తాం కదా లూకా సువార్త 16వ అధ్యాయం 19వ వచనం నుంచి. అది మత్తయిలో ఉండదు, మార్కులో ఉండదు, యోహాన్లో ఉండదు. మీరు లూకా సువార్త చదివేటప్పుడు లూకా సువార్తలో మాత్రమే ధనవంతుల గురించి ఎక్కువగా నమోదు చేశాడు. ధనాన్ని గురించి అంటే క్రీస్తు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు బోధించాడు, కానీ మత్తయి దాన్ని రాయలేదు ఎక్కువ విషయాలు, మార్కు రాయలేదు, యోహాను రాయలేదు, కానీ లూకా రాశాడు ఎక్కువ. ఎందుకై ఉంటుంది? లూకాకి బాగా డబ్బు మీద కొంచెం ఇంట్రెస్ట్గా ఉండి ఉండాలి. అంటే కొంతమంది ఫైనాన్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు, బ్యాంకింగ్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు, ప్రతి మ్యాటర్ని కూడా ఆ దృష్టితో చూస్తూ ఉంటారు. కొంతమంది డాక్టర్స్ ఉంటారు, ప్రతిదాన్ని కూడా వాళ్ళు ఆరోగ్యం అనే దృష్టిలో చూస్తూ ఉంటారు. ఒక లాయర్ ఉంటారు, ప్రతిదాన్ని కూడా నేరం అనేటువంటి దృష్టిలో చూస్తూ ఉంటారు. ఇప్పుడు కొంతమంది పోలీసులు ఉంటారు, వాళ్ళు ఆ పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళని ఎప్పుడైనా చూడండి, ఒక మనిషిని చూడగానే ఎప్పుడు కూడా ఆ దృష్టిలోనే చూస్తూ ఉంటారు. ఏంటి ఇక్కడిక్కడే తచ్చిట్లాడుతున్నాడు, ఏంటి విషయము అంటే ఏ వృత్తిలో ఉండేటువంటి వాళ్ళు అలానే చూస్తారు. ఇక్కడ ఒక ఆయన అన్నాడు, లోకా కూడా మత్తయి మార్కు రాయింది యోహాన్ రాశాడంటే లోకా కూడా అంటే లోకా అట్లేం కాదు, ఆయన వైద్యుడు. ప్రొఫెషనల్గా కనుక చూసినట్లయితే లోకా ఒక వైద్యుడు, ఫిజిషియన్, డాక్టర్ ఆయన. మరి అట్లెందుకు నమోదు చేశాడంటే లూకా సువార్తను అందుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, అంటే ఎవరికి రాస్తున్నాం అనేటువంటి దాన్ని బట్టి రాశాడు. ఉదాహరణగా మత్తయి సువార్త మత్తయి యూదులకు రాశాడు, మార్కు రోమన్స్కి రాశాడు, ఆ రోజుల్లో ఉన్న మిలిటరీ పీపుల్కి రాశాడు. లూకా సువార్త అనేటువంటిది ఆ రోజుల్లో ఉన్నటువంటి, ఆ రోజుల్లో ఈ రోజుల్లో కూడా గ్రీక్స్ అంటే జ్ఞానం కలిగినటువంటి వాళ్ళకి రాశారు. ఇక యోహాను సువార్త అందరికీ రాశాడు. ఈ గ్రీక్స్కి సంబంధించినంత వరకు మనుషులను రెండుగా వర్గీకరిస్తారు. ఒకటి జ్ఞానం ఉన్నవాళ్ళు, రెండు జ్ఞానం లేని వాళ్ళు. ఇంకా చెప్పాలి అంటే సొసైటీ అంతా కూడా ఈ ధనంతో ముడిపడి ఉంటుందన్నమాట. అందుకనే మీరు లూకా సువార్తలో చూసినప్పుడు చాలా ఎక్కువ విషయాలు ధనాన్ని గురించి మాట్లాడుతూ ఉంటాడు.